Mahabharatam adiparvam part two. దేవవ్రతుడు ఎవరు? దేవవ్రతుడు భీష్ముడు ఒక్కడేనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతకాలానికి గంగాదేవికి ఎనిమిదవ కుమారుడు కలిగాడు. ఆ పసికందు అందచందాలను చూసి ముగ్ధుడై శంతనుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. యథావిధిగా గంగ ఆ బాలుణ్ణి నదిలో వదలడానికి తీసుకుపోతుండగా, దేవి, నీవు చేసే పని చాలా తప్పు, కనీసం ఈ బిడ్డనైనా వదిలిపెట్టు అని అడ్డు చెప్పాడు. అందుకు గంగా, మహారాజా, నా మాటకు అడ్డు చెప్పావు కనుక నా మాట ప్రకారం నిన్ను విడిచి నేను వెళ్ళిపోవుచున్నాను. నేను గంగాదేవిని. వశిష్ఠ మహర్షి అష్టవసువులను మానవులుగా జన్మించమని శపించాడు. వారే నాకు కలిగిన కుమారులు. పుట్టిన వెంటనే వారిని గంగలో కలిపి శాప విముక్తులను చేశాను. ఈ ఎనిమిదవ బిడ్డ కూడా అష్టవసువులలో ఒకరు. ఇతడు మీ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతాడు. ఈ బిడ్డని సకల శాస్త్ర ప్రారంగతుణ్ణి చేసి మీ వద్దకి పంపుతాను అని గంగాదేవి ఆ బాలుణ్ణి తీసుకొని వెళ్ళిపోయింది. కొంతకాలం తర్వాత శంతనుడు గంగానది తీరాన విహరిస్తూ ఉండగా ఒక బాలుడు తన నేర్చిన విలువిద్యను ప్రదర్శించుకొనుచున్నాడు. ఆ విలువిద్యను తిలకించిన శంతనుడు అబ్బురపడి, ఇంత చిన్నతనమునందే ఇంతటి అస్త్రవిద్యా పారంగతుడా? ఈ బాలునికి ఇంతటి నైపుణ్యత నేర్పిన గురువులు, తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో అని తదేకంగా ఆశ్చర్యంతో అతన్నే చూడసాగాడు. అంతలో అచ్చటికి గంగాదేవి తన నిజ రూపంతో వచ్చి ఆ బాలుని చెయ్యి పట్టుకొని శంతనుని వద్దకు వచ్చి, శంతన మహారాజా, నేను గంగాదేవిని. ఆనాడు నాతో తీసుకొని పోయిన పసివాడు ఇతడే. ఇతని పేరు దేవవ్రతుడు, మన కుమారుడు. సకల విద్యా అస్త్ర పారంగతుణ్ణి చేశాను. అన్ని విద్యలతో పాటు మంచి బుద్ధులు నేర్పించాను. నేటితో నా బాధ్యత తీరిపోయింది. మీ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళండి. మీ చంద్రవంశ కీర్తి ప్రతిష్టలు చిరకాలం వర్ధిల్లుతాయి అని దేవవ్రతుణ్ణి శంతనునికి అప్పగించి గంగాదేవి వెళ్ళిపోయింది. అనంతరం శంతనుడు దేవవ్రతుణ్ణి తనతో అంతఃపురమునకు తీసుకొని వెళ్ళాడు.
పూజ్య గురువులతో, పెద్దలతో, మంత్రి మండలితో జరిగిన విషయాన్ని తెలియజేసి అందరి ఆమోదంతో దేవవ్రతుణ్ణి యువరాజుగా తన రాజ్యానికి పట్టాభిషేకం చేశాడు. కొంతకాలం జరిగిన తర్వాత దేవవ్రతుడు పరిపాలనా విధానంలో తండ్రికి తగ్గ తనయునిగా పేరు సంపాదించాడు. అది చూసి శంతనుడు గర్వపడ్డాడు. అప్పుడు రాజ్యభారమంతా దేవవ్రతునికి అప్పగించి శంతనుడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒకనాడు శంతనుడు యమునా నది తీరంన విహరిస్తున్నాడు. ఆ సమయం నందు ఆ నది ఒడ్డున నిలబడి ఉన్న ఒక దివ్య సుందరిని చూసి, ఎవరు నీవు? ఏ గంధర్వ లోకం నుండి వచ్చావు? ఎందుకిలా పడవ నడుపుతున్నావు అని ప్రశ్నించాడు శంతనుడు. ఆ సుందరి, మహారాజా, నేను నిషాదరాజు కుమార్తెను. నా పేరు సత్యవతి. బాటసారులను పడవ మీద అటు ఇటు చేరవేస్తూ ఉంటాను అంది. అప్పుడు శంతనుడు నిషాదరాజు వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పి తన మనసులోని మాటను కూడా చెప్పాడు. అందుకు నిషాదరాజు, మహారాజా, మీలాంటి వరుడు మా సత్యవతికి భర్తగా లభించడం పూర్వజన్మ సుకృతం. కానీ ఈమెకు కలిగే బిడ్డ మీ రాజ్యానికి రాజు కావాలి. అందుకు నీకు ఇష్టమైతేనే నీకు సత్యవతిని ఇచ్చి వివాహం జరిపించగలను అన్నాడు. ఆ మాటకి శంతనుడు బాధతో విచారంతో ఇంటి ముఖం పట్టాడు. దేవవ్రతుడు తండ్రిగారి విచారంనకు కారణం తెలుసుకొని ఏ విధంగానైనా తండ్రి బాధను తీర్చాలనుకున్నాడు. ఒకనాటి ఉదయాన దేవవ్రతుడు నిషాదరాజును కలిసి తన కుమార్తెను తన తండ్రికి భార్యగా అనుగ్రహించమని కోరాడు. నా షరతులకు అంగీకరిస్తే నాకు అభ్యంతరం ఏమీ లేదన్నాడు. మీ షరతులన్నింటికీ నాకు సమ్మతమే. మీ సత్యవతి కుమారుడే చక్రవర్తి కాగలడు. నా తండ్రి సుఖం కోసం నేను రాజ్యాధికారాన్ని వదులుకుంటున్నాను. నేటి నుండి నేను బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తున్నాను. సూర్య చంద్రులు పంచభూతాలు ఇందుకు అష్ట దిక్పాలకులు సాక్షి. ఈ పెద్దలందరి ముందు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా తండ్రి గారి రాజ్యం నాకు అవసరం లేదు. నా రాజ్యానికి సత్యవతి పుత్రులనే వారసులుగా చేస్తాను. నాకు ఈ రాజ్యంపై వ్యామోహం లేదు అని అందరి ముందు భీషణ ప్రతిజ్ఞ చేశాడు. నిషాదరాజు చాలా సంతోషించాడు.
సత్యవతిని అంతఃపురానికి తీసుకుని వచ్చి తన తండ్రి అయిన శంతనునితో అతి వైభవంగా వివాహం జరిపించాడు. కుమారుని త్యాగానికి శంతనుడు ఎంతో సంతోషించి, కుమారా, నీ ధర్మనిష్ట భీషణ ప్రతిజ్ఞ అమోఘమైనది. ఫలితంగా స్వచ్ఛంద మరణం వరంగా అనుగ్రహిస్తున్నాను అన్నాడు శంతనుడు. తండ్రి సుఖం కోసం బ్రహ్మచర్య వ్రతం స్వీకరిస్తున్నాను అని భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఆనాటి నుండి దేవవ్రతుణ్ణి అందరూ భీష్ముడని పిలిచేవారు. ఆ విధంగా భీష్ముడు అనే పేరు సార్థకమైంది.